చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో సనుగుల గ్రామంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి సిద్ధోగంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ కు ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన అనంతరం శ్రీ స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మూడపల్లి గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం నిర్మించుకోవడం అభినందనీయమన్నారు. భారతదేశంలోని ఆధ్యాత్మికతకు చింతనగా నిలుస్తుందని అన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులతో గ్రామ ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు.
శ్రీనామధేయాః రుజిక్నామధేయాః లక్ష్మీ సౌభాగ్యవతి రిష్టానామధేయాః సహ అద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే మంగళ.
మంచి శుభదినం, వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. మా సీనన్న గారిని ఈరోజు వారి బిజీ స్కెడ్యూల్లో కూడా మేము రిక్వెస్ట్ చేయగానే తప్పకుండా వచ్చి మా అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఈ గుడికి కావలసినన్ని సదుపాయాలు సమకూరుస్తూ ఇంకా ముందు కూడా ఇంకా ఏం చే కావాలన్నా కానీ తప్పకుండా వారి చేతనైనంత మట్టుకు చేయిస్తా అని చెప్పి చెప్పారు. అది వారి ముందే నేను మాట్లాడడం జరుగుతున్నది. ఇక్కడ కోరిక మేరకు చాలామంది అనుకుంటున్నారు, మేము మేము కూడా ఈ మధ్యలో ఈ కళ్యాణ మండపం కడితే బాగుంటుంది, దినదినం ఇక్కడ చాలామంది భక్తులు వస్తున్నారు, వారి సదుపాయం గురించి ఒక మంచి కళ్యాణ మండపం ఏర్పాటు చేయాలని మేము కోరుకున్నాం. వారి ఆశీస్సులు, వారి యొక్క ఎంకరేజ్మెంట్ ఉంటుందని భావిస్తున్నాం. మీరు last three years four years నుంచి చూస్తే కదా ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. అంటే ఇక్కడి వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా మంచి ఉన్న చాలా మంచి అభివృద్ధి అభివృద్ధి చెందుతుందని మా అందరి ఆశీస్ ఆశీస్సులు మా ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి మీ మా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ ఒకటే, వారి హండ్రెడ్ పర్సెంట్ వారి వారి సపోర్ట్ ఉంటే ఈ గుడిని ఇంకా ముందుకు తీసుకుపోవచ్చని మా ఆలోచన. Thank you.
ఈ గ్రామంలో చక్కటి దేవాలయం నిర్మాణం చేయాలని చెప్పారు. ఇక్కడ అలివేలు మంగ సహిత వెంకటేశ్వర స్వామి ఆలయం నెలకొల్పై ఉన్నది. ఈ ఆలయం దగ్గర తప్పనిసరిగా ఈ ప్రాంతంలో వచ్చేటువంటి ప్రజల్లో కూడా vemulawada రాజరాజస్వామి సన్నిధిలోకి వెళ్ళేటువంటి భక్తులు కూడా అతి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఇలాంటి దేవాలయం రావాలని చెప్పిన ఆలోచనతోటి వారు చక్కటి ఆలోచనతోటి ఆలయం నిర్మాణం చేస్తున్న వారికి ఇదివరకే నేను నా వైపు నుంచి కూడా ఈ ప్రాంత ప్రజల పక్షాన, భక్తుల పక్షాన్ని కూడా, దాతలందరికీ కూడా, గ్రామ పెద్దలందరికీ కూడా అభినందనలు ఇంతవరకు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు ప్రతి ఏటా కూడా వార్షికోత్సవం సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవం జరుపుకోవడం, నేను తొంభై నుంచి జిల్లా పరిషత్ మెంబర్ అయిన తర్వాత అలివేలు మంగ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఎవరు సర్పంచ్ ఉన్నా, ఎవరు ఎంపీటీసీలు ఉన్నా, ఎవరు పెద్ద మనుషులు, ఎవరి ఆలయ కమిటీ సభ్యులు ఉన్నా ఆహ్వానించడం, రావడం, స్వామివారిని దర్శించుకోవడం, తరించడం, లోక కళ్యాణం జరగాలని చెప్పి మొక్కుకోవడం, అందరికీ మంచి జరగాలని మొక్కుకోవడం, ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి వేడుకోవడం, స్వామివారి సన్నిధిలో ఆనవాయితీ. అందులో భాగంగా చక్కటి దేవాలయం నిర్మించుకున్న తర్వాత కూడా జరిగేటువంటి కార్యక్రమం కూడా పాల్పంచుకుంటున్నాం. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఏ విధంగా అయితే శ్రీ వెంకటేశ్వర స్వామిని మనందరూ కూడా దర్శించుకొని తరించి స్వామివారి ఆశీస్సులు కావాలని కోరుకునే క్రమంగా ఇక్కడ కూడా భక్తులు దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఓ ఆధ్యాత్మిక చింతన, భక్తిభావం పెరుగుతూ ఉంది ప్రజలలో కూడా. ఏమైనా కష్టం వస్తే ఇంట్లో తల్లిదండ్రులు, స్నేహితులు చెప్పుకునేది దేవాలయాలు. ఏదైనా కష్టం వస్తే ఆ దేవుని దగ్గర వచ్చి చెప్పుకొని ఆ కష్టాన్ని కడితీర్చుతండ్రి అని చెప్పని మొక్కుకునేటువంటి కార్యక్రమాల సందర్భంగా దేవాలయాలన్నింటిలో కూడా భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. అంటే మన హైందవ సంస్కృతి, మన భారతదేశమే ప్రపంచంలో హైందవ సంస్కృతి ఒక ముఖద్వారమై మన మన దగ్గర ఉన్నటువంటి గ్రంథాలను పఠించి లోక కళ్యాణం కోసం ఇతర దేశాలు కూడా పాటించే పరిస్థితి కూడా మన హైందవ సంస్కృతిలో మన మన సనాతన ధర్మాన్ని కూడా మనం ఇతర దేశాలు కూడా సైతం వీటిని ఆకలింపు చేసుకుని ఆ దేశాలు కూడా లోక కళ్యాణం జరగాలని చెప్పి పూజ చేయడం మనం చూస్తూ ఉన్నాం.